కస్తూరిబాయి మోహన్ దాస్ గాంధీ భారత రాజకీయ కార్యకర్త, మహాత్మా గాంధీకి భార్య. ఆమె తన భర్త ప్రోత్సాహంతో కుమారునితో పాటు భారత స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నది. ఆమె అరవై రెండో సంవత్సరాల పాటు గాంధీతో కలిసి జీవించింది. దక్షిణాఫ్రికా ప్రవాస భారతీయుల జీవన పోరాటంలోనూ భారత స్వతంత్ర ఉద్యమంలోని పాల్గొని నిర్బంధాలను కలిసి ఎదుర్కొన్నది. భారతదేశానికి స్వతంత్రం రాకపూర్వమే పూణేలోని ఆగా ఖాన్ ప్యాలెస్లో పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండున కన్నుమూసింది. గుజరాత్ రాష్ట్రం కరియాడవాడ్ ద్వీపకల్పంలోని పోర్ బందర్లో సంపన్న మోద్ బనియా వైశ్య కుటుంబంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదకొండున జన్మించింది. ఆమె తల్లి వ్రజా కున్వర్ బాకాపాడియా, తండ్రి గోకుల్ దాస్ మకన్జీ కపాడియా. కస్తూరిబా పూర్తి పేరు కస్తూరి గోకుల్ దాస్ మకన్జీ కపాడియా. గోకుల్ దాస్ అనేది తండ్రి పేరు, మకన్జీ అనేది తాత పేరు, కపాడియా అనేది వారి ఇంటి పేరు. అంతకుముందు ఇద్దరు ఆడపిల్లలు పుట్టి చనిపోవడం వల్ల కపాడియా దంపతులు కస్తూరిని చాలా శ్రద్ధగా తీసుకొని పెంచారు. ఆమెకి ఒక అన్న, ఒక తమ్ముడు ఉన్నారు. ఇరవై గదులతో కూడిన రెండు అంతస్తుల కపాడియాల ఇంటికి సొంతంగా ఒక మంచినీటి చెరువు కూడా ఉండేది.